Hello everyone, welcome back to our channel. Veg curries అయినా సరే, నాన్ వెజ్ కర్రీస్ అయినా సరే మంచి టేస్ట్నిచ్చే మసాలా పొడులు ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ధనియాల పొడి ప్రిపేర్ చేసుకుందాం. ధనియాల పొడి ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఇందులో పావు కేజీ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను క్వాంటిటీస్ అనేవి పావు కేజీ వరకు తీసుకున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచి కలర్ అలానే అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే ధనియాల పొడి రెడీ అయిపోతుంది. తర్వాత జీలకర్ర పొడి కూడా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని వేడైన తర్వాత జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ జీలకర్ర క్వాంటిటీ కూడా పావు కేజీ వరకు తీసుకున్నాను. ఇలా జీలకర్రని కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే జీలకర్ర అనేది కరెక్ట్గా ఫ్రై అవుతుంది. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. జీలకర్ర పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొడి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక వంద గ్రాముల వరకు ధనియాలు, అలానే మన స్పైస్కి తగ్గట్లుగా దాల్చిన చెక్క, కొద్దిగా లవంగాలు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా మనకి వెజ్ అలానే నాన్ వెజ్ ఫ్రై కర్రీస్కి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లార్చుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత ఇందులో రెండు వెల్లుల్లిని ఇలా రెబ్బలుగా తీసుకొని ఇందులో వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే పొడి మసాలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ గరం గరం మసాలా కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు ధనియాలు, ఒక కప్పు వరకు జీలకర్ర, అలానే స్పైస్కి తగ్గట్లుగా ఈ వీడియోలో చూపించిన మసాలా స్పైసెస్ మొత్తం యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఇవ్వటం లేదు, ఎందుకంటే ఒక్కొక్కరు స్పైసీ ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు కాబట్టి. అలానే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి మనకి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు టైం పడుతుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి గరం మసాలా అనేది రెడీ అయిపోతుంది. తర్వాత చికెన్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ గరం మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి. అలానే ఇందులో నేను యూజ్ చేసిన మసాలా దినుసులు మొత్తం కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఇవి మాడిపోతాయి.
సింపుల్గా ఇలా మసాలాలను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్దీ అలానే హైజీన్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వటానికి మనకి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు టైం పడుతుంది. అలానే ఇవి ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా కూడా వస్తుంది. ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక ఇరవై జీడిపప్పు అలానే టూ టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు కూడా వేసి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ మసాలా అయితే టేస్ట్ అలానే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే మనకి చికెన్ మసాలా కూడా రెడీ.